Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మీరు చూసినటువంటి దీంట్లోనండి ఒక బ్రాండ్ న్యూ 3 BHK flat సేల్కి వచ్చిందండి. చాలా ప్రీమియం ఉంటుందండి. ఫుల్లీ gated comunity అండి. ఇది వచ్చేసి మనకి డబుల్ హైట్లో ఎంట్రన్స్ లాబీ ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, 60 ఫీట్ రోడ్ అండి. మనకు ముందు వచ్చేసి ప్రాజెక్ట్ ముందు 60 ఫీట్ రోడ్ ఉంటుందండి. మీరు చూపిస్తుంది క్లబ్ హౌస్ అండి. ఇది వినాయకుని మండపం పెట్టి ఇప్పుడు ప్రజెంట్ దానిలో క్లబ్ హౌస్ అండి. ఇది బ్లాక్స్ వైజ్ ఉంటుందండి. ఇది ఫుల్లీ gated comunity మనకి చూస్తున్నారు కదండి. అన్ని ఎమ్యూనిటీస్ కవర్ చేసి చూపిస్తానండి మీకు. ఇందులో డబుల్ హైట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి లాబీ ఉంటుందండి. వెయిటింగ్ లాంజ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి, షవర్ రూమ్స్ కూడా ఉంటాయి మనకి. ఇందులో కిడ్స్ పూల్ ఉంటుంది, మల్టీపర్పస్ హాల్ ఉంటుందండి, కాఫీ షాప్ ఉంటుంది, యోగా అండ్ మెడిటేషన్ రూమ్ ఉంటుంది, డ్రైవర్స్ లాంజ్ ఉంటుంది, అసోసియేషన్ రూమ్ ఉంటుంది, కిడ్స్కి కూడా సపరేట్ ఉంటుందండి. మీకు చూపిస్తాను చూడండి. ఫ్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం కారిడార్ కూడా కవర్ చేసి సపరేట్ కారిడార్ వస్తుందండి మన ఫ్లాట్కి. చూస్తున్నారు కదా, ఆపోజిట్ డోర్ కూడా ఏముండదండి దీనిలో. మనకి ఎక్సలెంట్ వెంటిలేషన్ అండి. మీకు చూపిస్తున్నాను చూడండి. నిర్వాణ బిల్డర్స్ అండి. చాలా స్పేషియస్ ఉంటుంది, ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. వెస్ట్ ఫేస్లో ఉంటుందండి. 1468 SFT మనకి డబల్ కార్ పార్కింగ్ వస్తుందండి. 2 కార్ పార్కింగ్స్ వస్తాయి మనకి దీంట్లో. చాలా స్పేషియస్ ఉంటుందండి. కిచెన్, వాష్ ఏరియా అన్నీ కవర్ చేసి చూపిస్తాను చూడండి మీకు. కిచెన్ అండి ఇది మీరు చూస్తుంది. మనకి యూనిసెక్స్ జిమ్ ఉంటుందండి దీంట్లో. మనకి ఇండోర్ గేమ్స్ ఉంటాయి, పార్టీ లాంజ్ ఉంటుంది, గెస్ట్ రూమ్స్ కూడా 2 ఉంటాయండి. మీకు దీని నుంచి అమ్మి గ్రౌండ్ చూపిస్తున్నారు చూడండి. అది వచ్చేసి కేశవరెడ్డి స్కూల్ అండి, bachupally కేశవరెడ్డి స్కూల్ అండి. దాని వెనకాలే ఉంటుందండి ఎగ్జాక్ట్గా. 200 ఫీట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. అవుట్డోర్ ఎమ్యూనిటీస్ వచ్చేసి బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంటుందండి, జాగింగ్ ట్రాక్ ఉంటుంది, హాల్ హాఫ్ బాస్కెట్ బాల్ ఉంటుందండి, హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంటుందండి, ప్లే ఏరియా ఉంటుంది, సిట్ అవుట్ లాంజ్ ఉంటుందండి. సీనియర్ సిటిజన్స్ కూడా చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. దీనికి దగ్గరలోనే ప్రణీత్ యాంటీలియా వాళ్ళది, ప్రణీత్ గ్రూమ్స్ వాళ్ళవి 600 విల్లాస్ ఉంటాయండి. దానికి పక్కనే ఆనుకొని ఉంటుందండి ప్రాజెక్ట్ ఇది. మీకు GST కానీ ఎలాంటి ఛార్జెస్ ఉండవండి దీంట్లో. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ ఒకటే పడుతుందండి అడిషనల్గా. ప్రైస్ వచ్చేసి 83 lakhs coat చేస్తున్నారండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి. దీంట్లో ఎలాంటి బ్రోకరేజ్ కానీ ఎలాంటి కమిషన్ ఉండదండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి 950206 నెంబర్కి వాట్సాప్ కాల్ కానీ లేదా మెసేజ్ పెట్టండి, వచ్చి షూట్ చేస్తామండి. కేవలం నామినల్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటామండి. మన ఛానల్లో 1 వీక్ లోపే properties అన్నీ తొందరగా సేల్ అయిపోతున్నాయండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము అప్లోడ్ చేసిన properties తొందరగా మీ దగ్గర చేరుకుంటాయండి. చూడొచ్చు, మీకు అన్ని బెడ్రూమ్స్ కవర్ చేసి చూపిస్తున్నానండి. 3 వాష్రూమ్స్ ఉంటాయండి.
చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. మీకు కూడా వేరే ఏ లొకేషన్లలో property కావాలంటే మనకు కాల్ చేసి చెప్పొచ్చండి. మీ properties అమ్మాలనుకున్నా కూడా చెప్పండి, మేము వెతికి పెడతామండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు మన ఛానల్ ద్వారా వెళ్తే. చాలా మంచి బిల్డర్స్ అండి, చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ ఉంటుందండి. 3 BHK 1468 SFT అండి ఇది మనకి. ల్యాండ్ షేర్ కూడా మనకి అరౌండ్ 60 స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుందండి. బాల్కనీ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది, చూపిస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ అండి. వెంటిలేషన్ పరంగా చూసే వాళ్ళకైతే ఇది చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్స్ కూడా మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి 83 lakhs అండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. Okay, thank you for watching Kethaki Properties YouTube channel అండి.